రైట్, ఇక దానితో పాటుగా మరో అంశాన్ని కూడా చూడొచ్చు. రేషన్ కార్డులు కొత్త షురు. ఏంది రేషన్ కార్డుల కోత, రేషన్ కార్డుల కోత షురు అంటూ కూడా చూడొచ్చు. ఏంటంటే కొత్త రేషన్ కార్డులు ఇస్తారేమో నేను అనుకున్నా. మెడ్చల్ జిల్లాలో 95,000కు పైగా కార్డుల రద్దు. ఇక కోత స్టార్ట్ చేసి బా. సోషల్ మీడియాలో వైరల్గా మారిన వార్త. ఇదే సమయంలో మంత్రి శ్రీధర్ బాబు ఆసక్తికర వ్యాఖ్యలు. రేషన్ కార్డులు తలసరి ఆదాయానికి లింక్ పెట్టి కామెంట్స్. కార్డులలో భారీగా కోత పెట్టబోతున్నట్లుగా మంత్రి మాటలు. రేషన్ కార్డుల దరఖాస్తు వార్తతో జనంలోకి ఆందోళన. కొత్త కార్డుల కొత్త కార్డుల సమయం వస్తుందనుకుంటే పీకేస్తున్నారని గందరగోళం. కొత్త కార్డుల జారీపై స్పష్టమైన ప్రకటన చేయని సర్కార్. నేను చెప్పలే ఏంది అంటే రేషన్ కార్డులు ఉన్న రేషన్ కార్డులను పీకేస్తారు, కొత్త రేషన్ కార్డులను ఇయ్యరు. ఇచ్చిన అరొకరో ఇస్తారు. దాని తర్వాత 6 గ్యారంటీలు అంటారు, ఆటకెక్కిస్తారు, 90 mm రాడు తీస్తారు. తర్వాత వీళ్ళందరూ ఏంది భజన చేద్దామా అంటూ కూడా రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో భజన చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిందే మోసపూరితమైన హామీలు. వాళ్ళ వల్ల అయ్యేదేంది పోయేదేంది, అయిపోయాయి కదా, అయిపోయింది. ఇంకేముంటుంది చెప్పురు తెలంగాణ ప్రజలరా, ఏముండదు వీళ్ళ వల్ల. ఏమన్నా అవుతుంది అనుకుంటే అది మీ ఆ పగటి కళ్ళ తప్ప అలా జరిగేది ఏది ఉండదు. కాంగ్రెస్ పార్టీ వల్ల తెలంగాణ ప్రజలకు ఏమన్నా లాభం జరుగుతుంది అంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలకు జరుగుతుందేమో కానీ ప్రజలకైతే జరగదు. ఇది వాస్తవమైన విషయం, గుర్తుపెట్టుకోరు. ఆల్రెడీ కోత విధించుడైందా, రేషన్ కార్డులను కోత విధించుకుంటూ పోతే మరి ఏం చేయాలి అనేది తెలంగాణ ప్రజలు కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, రేషన్ కార్డులు కోత షురూ చేస్తే రేపు పొద్దుగాల భవిష్యత్తు పరిస్థితి ఏంది? ఉన్న రేషన్ కార్డులకే దిక్కు దివానా లేదురా నాయన అంటే కొత్త రేషన్ కార్డులు ఇచ్చుడు ఇంకా అసలే లేని పరిస్థితి. ఉన్న వాటిని కోత పెడతా అంటే ఇక ఎవడు ఊరుకోవాలి, ఏం కథ ఏం లక్షణం, మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఇప్పటికైనా ఒకటే మాట చెప్తున్నా, YRTV మీ వెంటే ఉంటుంది, మీకోసమే ఉంటుంది. YRTV news channel ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ప్రాంత ప్రజలు అందరూ కూడా నేను అడుగుతా ఉన్నా, మీ అందరికీ కూడా నేను సహకారాన్ని కోరుతా ఉన్నా. రానున్న రోజులలో రాబోయే ప్రతి మీడియా సంస్థలో ఆల్రెడీ మన 2 ఛానళ్ళు బయటకు వచ్చినాయి. ఒకటి పబ్లిక్లోకి వెళ్ళింది, 10,000 సబ్స్క్రైబర్స్ని రణరంగం చేస్తూ ఉన్నది. 9908572666 అనే నెంబర్కి ఫోన్పే గూగుల్ పే చేయండి, మీ సహకారాన్ని అందించండి. కొత్త ఛానల్ వచ్చింది, దాన్ని నేను చెప్పను, ఇంటర్వ్యూలతో అది నడుస్తుంది. మరో 2 ఛానళ్ళు కూడా దిగుతాయి. పూర్తి స్థాయిలో చెప్పినా కదా సాహసం ఎట్లా చేస్తానో అట్లా చేస్తా. నేను చెప్తున్నా కదా, మీ సహకారం పక్కా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళొక్కసారి గద్దెనెక్కించే ప్రయత్నం నేను చేయబోతున్నా, గుర్తుపెట్టుకొని. అవమానాలు అవహేళనలను అమ్ముడు వైరు ఎన్నన్నా రానీరి, నా తెలంగాణ గడ్డ నేను కాపాడుకుంటా. గంతే ముచ్చ.